ఎట్టకేలకు విశాఖ మెట్రోలో సరికొత్తగా. సో విశాఖ మెట్రో సరికొత్తగా అయితే ఉండబోతుంది. ఎన్హెచ్ఏఐతో కలిసి ముందుకు వెళ్లేలా ప్రణాళిక. ఆకృతుల్లో కూడా మార్పులు అయితే రాబోతున్నాయి. సో డిజైన్ కూడా మారబోతుంది అనమాట. గతంలో ఇచ్చిన డిజైన్ ఇప్పుడు డిజైన్ అయితే వేరేగా అయితే ఉండబోతుంది. ముఖ్యంగా విశాఖ నగరం అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంటుంది. ప్రజా రవాణా సౌకర్యాన్ని మెరుగుపరిచేందుకు విశాఖ మెట్రో రైలు ప్రాజెక్టును పట్టాలెక్కించనుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు సూచనల మేరకు ఈ ప్రాజెక్టుకు సంబంధించి గత ఆకృతుల్లో డిజైన్లో అధికారులు కొన్ని మార్పులు చేస్తూ ఉన్నారు. నగరంలో జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ ఎన్హెచ్ఏఐ నిర్మించే పై వంతెనలకు అనుసంధానంగా మెట్రో డిజైన్లు ఉండేలా చర్యలు తీసుకోనున్నారు. ఈ మేరకు ఎన్హెచ్ఏఐతో సమన్వయంతో ముందుకెళ్లేందుకు వీలుగా ప్రణాళిక రచిస్తూ ఉన్నారన్నమాట. మెట్రోకు సంబంధించి సమగ్ర ప్రాజెక్ట్ నివేదిక డిపిఆర్లోనూ కూడా కొన్ని మార్పులు చేసే అవకాశం అయితే ఉంది. సీఎం చంద్రబాబు విశాఖ పర్యటన అనంతరం ఈ ప్రాజెక్టులో కదలికొచ్చింది. ఉత్తరాంధ్ర ప్రాజెక్టులపై సమీక్ష సందర్భంగా మెట్రో రైలుని ముందుకు తీసుకెళ్లాలన్న తన ఆలోచనను అయితే చంద్రబాబు అయితే తెలియజేశారనమాట. విశాఖలో ఎన్హెచ్ఏఐ నగరంలో 12 పైవంతులు నిర్మించేందుకు డిపిఆర్ అయితే రూపొందించింది. అంటే పైనుండి ఫ్లైఓవర్లు అనమాట. వైజాగ్లోని ఇప్పటికే ప్రజెంట్ 2 ఫ్లైఓవర్లు అయితే ఉన్నాయి. ఆయా చోట్ల స్తంభాలు చుట్టుకొలత పెంచడము, అదనంగా నిర్మించడం, వంతెనల పొడవు, వెడల్పులోనూ కొన్ని మార్పులు చేస్తూ ఉన్నారు. త్వరలో వాటిపై స్పష్టత అయితే రానుంది. గత వైకాపా ప్రభుత్వ హయాంలో విశాఖ మెట్రో రైలు ప్రాజెక్టు తీవ్ర నిర్లక్ష్యానికి గురైంది. విజయవాడలోని కార్యాలయాన్ని విశాఖకు తరలించడం తప్ప ఏమీ చేయలేదు. 2017లోనే అప్పటి తెదేపా ప్రభుత్వం ప్రీబిడ్ సమావేశం నిర్వహించింది. 2018లో అర్హత కలిగిన 5 నిర్మాణ సంస్థలు ఆసక్తి చూపగా ఎక్సెల్ ఇన్ఫ్రా కన్సల్టెన్షియం సంబంధించి బిడ్ అయితే దాఖలు చేసింది. ప్రాజెక్ట్ పట్టాలెక్కే సమయంలో ఎన్నికలు రావడం, తర్వాత పరిణామాలతో మొత్తం ప్రక్రియ ఆగిపోయింది. 2019లో వైకాపా ప్రభుత్వం వచ్చాక గతంలో నిలిచిన టెండర్లతో పాటు డిపిఆర్ను రద్దు చేసి మళ్లీ కొత్తగా చేపట్టారు. నాటి తెదేపా ప్రభుత్వం 46 కిలోమీటర్లతో మొదటి దశ ప్రాజెక్టు పూర్తి చేయాలని నిర్ణయించగా, వైకాపా ప్రభుత్వం గొప్పలకు పోయి అనకాపల్లి నుంచి భోగాపురం వరకు 140 కిలోమీటర్లు మార్చింది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం మొదటగా స్టీల్ ప్లాంట్ నుంచి పట్టుకొని కొమ్మాది వరకు 46 కిలోమీటర్లు కారిడార్ నిర్మించి ఆ తర్వాత భోగాపురం విమానాశ్రయానికి ఎయిర్ ట్రాఫిక్ పెరిగే సమయానికి మిగిలిన మార్గాన్ని విస్తరిస్తే బాగుంటుందని ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తూ ఉందన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకుంటే మార్పులు అయితే రాబోతున్నాయి. సో ఇది మనకి మెట్రో సంబంధించి, విశాఖ మెట్రోకి సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.